నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. నిరాడంబర భక్తికి లొంగిపోయి వరాలు కురిపించే పరమశివుడికి అనాథలంటే అమితమైన ప్రీతి. అందుకే అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో లింగరూపంలో కొలువై సమాజ ఆదరణకు నోచుకొని నిర్భాగ్యులకు నీడనిస్తున్నాడు. శరణార్థుల సేవ కూడా సమాజ సేవగా భావించే భక్తులు నా దేశం కోసం నేను నా వంతు సాయం చేస్తానంటూ దిక్కు మొక్కు లేని దీనులకు బాసటగా నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాస్తవ్యులైన సత్యనారాయణ గారు వారి కుటుంబ సభ్యులు అభాగ్యులకు అన్నదాన సాయం చేసి సేవాభావాన్ని చాటుకున్నారు.
హైదరాబాద్ మాదాపూర్కు చెందిన జె సత్యనారాయణ, రమాదేవి దంపతులు వారి కుటుంబ సభ్యులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి దీనుల సేవలో తరించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ గారి మాతృమూర్తి కీర్తిశేషులు నరసమ్మగారి 7వ వర్ధంతిని పురస్కరించుకుని వారి కుమార్తెలు కవిత, సుశీల, ఇతర బంధువులు అనాథుల జీవితకాల నిత్యాన్నదాన పథకానికి తగిన విరాళంతో పాటు అభాగ్యులకు అండగా నిలిచేందుకు తోచిన సాయమందించి వారి మాతృమూర్తి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చారు. జన్మనిచ్చిన తల్లి దూరమై ఏళ్లు గడిచినా ఆమె జ్ఞాపకాలు మరచిపోకుండా 7వ వర్ధంతి వేళ అనాథుల ఆకలి తీర్చిన ఈ శివబంధువులందరిపై శివానుగ్రహం సదా ఉంటుంది కదా.
నా పేరు సత్యనారాయణ, మా వైఫ్ పేరు రమాదేవి. మేము హైదరాబాద్ వాస్తవ్యులము, మాదాపూర్ నుంచి వచ్చాము. ఈ అమ్మా నాన్న అనాథాశ్రమం గురించి భక్తి టీవీ ద్వారా తెలుసుకున్నాము. ఎప్పటి నుంచో రావాలనుకున్నాం కానీ రాలేకపోయాము. ఇవాళ మా అమ్మగారి వర్ధంతి సందర్భంగా వచ్చాము ఇక్కడికి. ముందుగా శంకర్ మరియు శ్రావణి దంపతులకు అభినందనలు. ఇంత పెద్ద సంస్థని చాలా క్రమశిక్షణ నడిపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. ఇక్కడ పరిశుభ్రత కూడా బాగా పాటిస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళని చాలా చక్కగా చూసుకుంటున్నారు. ఇది మా అనుభవం చూసాం ఇక్కడ.
భక్తి టీవీ ప్రోలో చూసి వచ్చాము ఈ ప్రోగ్రామ్ని. వాళ్ళని చూడగానే ఫస్ట్ టైం చాలా బాధ అనిపించింది మాకు. ఇంకా మాకు వీలైనంత వరకు వాళ్ళకు సహాయం చేయాలని మేము భగవంతుడు మాకు అందుకు సహకారం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
భక్తులారా, శ్రీ సోమనాథేశ్వరుడు లింగరూపంలో కొలువైన ఈ పుణ్యప్రదేశానికి కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఇక్కడ ఉండే సానుకూల వాతావరణం మీ మనసుకు ప్రశాంతతను కలగజేయడమే కాకుండా ఆధ్యాత్మిక ఆత్మ సంతృప్తిని కూడా కలగజేస్తుంది. మీ నివాసాల్లో జరుపుకునే వేడుకల రోజున ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చి ఈశ్వరుడి కృపకు పాత్రులు కండి.